మహాకుంభమేళా ప్రతిరోజు జనసంద్రంగానే కనిపిస్తోంది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులు పోటెత్తుతున్నారు. అయితే ఈ నెల ఇరవై ఆరుతో కుంభమేళా ముగియనుంది. ఈ నేపథ్యంలో మహాకుంభమేళాను మరికొన్ని రోజుల పాటు పొడిగించాలని ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు. మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు యాభై కోట్ల మంది వరకు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికార వర్గాల అంచనా. మహాకుంభమేళాకు ఒక ప్రత్యేకత ఉంది. నూట పద్నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది ఈ ఆధ్యాత్మిక సంబురం. కాగా ఈసారి జనవరి పదమూడున మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ ఆధ్యాత్మిక సంబురం కొనసాగుతుంది. అయితే రోజు రోజుకు ప్రయాగ్రాజ్కు భక్తుల తాకిడి పెరుగుతుంది. దీంతో మహాకుంభమేళాను పొడిగించవలసిందిగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సమాజ్వాద్ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కోరారు. గతంలో మహాకుంభమేళాను డెబ్బై ఐదు రోజుల పాటు నిర్వహించినట్లు చరిత్ర చెబుతోందన్నారు ఆయన. కాగా ప్రయాగ్రాజ్కు వెళ్లే దారుల్లో ట్రాఫిక్ జామ్ తరచుగా నెలకొంటుందన్నారు అఖిలేష్. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ జామ్లు ఏర్పడకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే భక్తులకు సదుపాయాలు మరింతగా పెంచాలని అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు.